షష్టిపూర్తి మహోత్సవం యొక్క విశిష్టత. షష్టిపూర్తి ఉత్సవం అంటే ఒక వ్యక్తి అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా జరుపుకునే వేడుక లేదా ఉత్సవం. పురుషునికి అరవై సంవత్సరాలు నిండినప్పుడు కానీ, పురుషుని వయసు దాటిపోయినచో స్త్రీకి అరవై సంవత్సరాలు నిండినప్పుడు కానీ ఈ వేడుకను జరుపుకొనవచ్చును. సాధారణంగా పురుషుడు ఈ వేడుక చేసుకున్న తర్వాత భార్యకు కూడా జరిగినట్లయితే కనుక స్త్రీలకు మళ్ళీ ఈ వేడుక షష్టి పూర్తి చెయ్యరు. అరవై సంవత్సరాలకు ఎందుకు చేసుకోవాలి? కలియుగ ధర్మం ప్రకారము మనిషికి సంపూర్ణ ఆయువు నూట ఇరవై సంవత్సరాలు అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అందులో సగం అంటే అరవై సంవత్సరాలు పూర్తి అయినప్పుడు చేసుకునేది షష్టి పూర్తి. అంటే ఒక లెక్క ప్రకారము మనిషి అరవై సంవత్సరాలలో తన జీవితములో జరగవలసిన ముఖ్య ఘట్టాలన్నింటినీ పూర్తి చేసుకొని తన జీవితంలో రెండవ అర్ధభాగాన్ని ప్రారంభిస్తున్నాడని అర్థం. ప్రతి వారికి అరవై ఏట ఉగ్రరథునిగా, డెబ్భైవ ఏట భీమరథునిగా, డెబ్భై ఎనిమిదవ ఏట విజయరథునిగా పొంచి ఉంటాడు. ఈ వయస్సులో కాళ్ళు, చేతులు లాంటి బాహ్య అవయవాలు, గుండె, ఊపిరితిత్తుల వంటి అంతరవయవాలు, శారీరక యంత్ర పరికరాలలో పెను మార్పులు సంభవిస్తాయి. ఆయా కుదుపులకు తట్టుకొని మళ్ళీ శక్తిని పుంజుకోవడానికి చేసే శాంతి ప్రక్రియయే షష్టి పూర్తి. కాలచక్రములో అరవై గడియలు, అరవై విగడియలు, అరవై సెకండ్లు, అరవై నిమిషాలు, అరవై తెలుగు సంవత్సరాలు చాలా ప్రాముఖ్యమైనవి. జ్యోతిష శాస్త్ర రీత్యా బృహస్పతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి తిరిగి తాను బయలుదేరిన స్థానానికి చేరుకుంటాడు. అలాగే శని ముప్పై సంవత్సరాలకు ఒకసారి పన్నెండు రాశులను చుట్టి వస్తాడు. వీరిద్దరూ జన్మకాలములో ఉన్న రాశికి చేరడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. మానవ జీవితంలో జరిగే మార్పులన్నింటినీ మనము ఈ రెండు గ్రహాల గోచారము ద్వారా తెలుసుకోవచ్చు. శని గురువులు తాము బయలుదేరిన రాశికి చేరుకోవడం తిరిగి జీవితము ప్రారంభమైనట్లు సంకేతకం. అంటే ప్రభావ సంవత్సరంలో పుట్టిన వ్యక్తికి మళ్ళీ ప్రభావ సంవత్సరం వస్తే అరవై సంవత్సరాలు పూర్తయినట్లు, విభవ సంవత్సరంలో పుట్టిన వ్యక్తి తిరిగి విభవ సంవత్సరం వచ్చినప్పుడు అరవై సంవత్సరాలు పూర్తయినట్లు అర్థం. ఇంకో విధంగా ఒక మనిషి పుట్టిన సంవత్సరం నుండి అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాల ప్రకారం తిరిగి మరల అదే సంవత్సరములో ప్రవేశించే రోజు షష్టి పూర్తి అని కూడా అంటారు. అంటే తన జీవిత కాలములో ఒక అంకం ముగిసినట్లుగా అనుకోవచ్చు. ఉద్యోగులకు రిటైర్మెంట్ కూడా అందుకే అరవై సంవత్సరాలకే ఇస్తారు.
ఒక వ్యక్తి జీవితంలో అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరో అరవై సంవత్సరాల ఆయుష్ను ప్రసాదించమని భగవంతుడిని కోరుకుంటూ ఈ ఉత్సవము చేస్తారు. దీనినే అమృతోత్సవము అని కూడా అంటారు. ఇది మోక్షాన్ని, అమితానందాన్ని కోరుకుంటూ చేసేటువంటి శుభకార్యమని కొందరు భావిస్తారు. ఎవరు చేస్తారు ఈ కార్యక్రమాన్ని? అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న దంపతులకు వారి కూతుర్లు, కుమారులు, మనుమలు, మనుమరాళ్ళు ఈ ఉత్సవాన్ని దగ్గరుండి జరిపిస్తారు. అరవై సంవత్సరాలు నిండినప్పుడు ఉగ్రరథుణ్ణి శాంతింపజేస్తారు. దీనిని మూడు రోజుల్లో చేస్తారు. చివరి రోజు సహస్ర ధారలతో వివిధ నదీ జలములతో తెచ్చినటువంటి నీటితో స్నానము చేయిస్తారు. షష్ఠి పూర్తిలో దండలు మార్చుకుంటారు. కొందరు మళ్ళీ తాళి కడతారు. మరోసారి పెళ్ళి, రెండవసారి చేసుకునే పెళ్ళి అని కూడా అంటారు. కానీ ఇవి మన సాంప్రదాయములో లేవు. కాలానుగుణంగా వచ్చిన మార్పులు మాత్రమే. ఒక ఆవృతము పూర్తయి రెండవ ఆవర్తనములో అడుగిడుచున్నామని అర్థం. షష్ఠి పూర్తి వేడుకలు ఎందుకు చేసుకోవాలి? ఇరవై సంవత్సరాలు బాల్యం, ఇరవై సంవత్సరాలు యవ్వనం, ఇరవై సంవత్సరాలు కౌమారములతో అరవై ఏళ్ళు నిండిపోతాయి. అప్పటికే పిల్లలను కని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి పెళ్ళిళ్ళు చేసి ఎంతో అలసిపోతారు. తప్పులు ఒప్పులు, కష్టాలు నష్టాలు, అయిన వారిని దూరం చేసుకోవడం వంటివి అనుభవించాక అరవైకి చేరుకున్నాక వెనుదిరిగి చూసుకోవడమే షష్ఠి పూర్తి. కోపావేశాలు, పగలు ప్రతీకారాలు, పట్టుదలలు వదిలి అందరినీ ఆహ్వానించి అన్ని తప్పులను క్షమించమని క్షమించమని కోరడమే కాకుండా తాను క్షమించగలిగే వారిని క్షమాపణ చెప్పి అందరినీ ఆహ్వానించి చేసుకునే పండగే షష్ఠి పూర్తి. ఆ వయసు వచ్చేటప్పటికి అలా షష్ఠి పూర్తి చేసుకోవడం ద్వారా తాను వదిలివేసిన కర్మలు ఎన్నున్నాయో తెలుస్తుంది. అందుకే ఆ వయసులో తులాభారము తూగి ఆ ధనాన్ని పేదవారికి కూడా పంచుతుంటారు. పిల్లలకు కావలసినవన్నీ ఇస్తారు. ఇన్ని సంవత్సరాలు పిల్లల బాగోగులు చూసుకొని అలసి సొలసి పోయినారు. అరవై దాటాక వృద్ధులు మళ్ళీ చిన్నపిల్లలు అవుతారు. మతిమరుపు వస్తుంది. అవయవాలు పనిచేయుటకు సహకరించవు. కనుక పిల్లలే వెళ్ళి పెళ్లి పెద్దలై పిల్లలే పెళ్లి పెద్దలై ఈ వేడుకలు జరిపించి ఇక మీదట తల్లిదండ్రులను పిల్లల వలె పెంచుటకు ప్రతిజ్ఞ తీసుకుంటారు. అందుకే అది షష్ఠి పూర్తి యొక్క పరమార్థంగా చెప్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ అరవై సంవత్సరాలు నిండిన తర్వాత తమ పిల్లల చేత షష్టిపూర్తి కార్యక్రమాన్ని జరిపించుకొని రాబోయే అరవై సంవత్సరాలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, మనుమలు మనుమరాలతో గడుపుతూ బ్రతకాలని పిల్లలకు తెలియజేయడంతో పాటు అందరికీ సంతోషాలను కోరుకోవడం, కోపాలను తగ్గించుకోవడం, పెద్దలు పగలు ప్రతీకారాలు తగ్గించుకోవడం, పీస్ఫుల్గా అంటే మనశ్శాంతితోటి జీవించడం అనేటువంటిది రెండవ సైకిల్గా భావించడం జరుగుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ మొదటి అరవై సంవత్సరాలలో కార్యక్రమాలన్నీ ముగించుకొని రెండవ అర్ధభాగంలో శాంతియుతంగా ఆయురారోగ్యాలతో జీవించడానికి జరిపేటువంటి షష్ఠి పూర్తి వేడుక ఇది మన హిందూ సంప్రదాయంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం. Thank you. నా పేరు గుడుగుంట్ల విద్యాసాగర్, రాష్ట్ర ఉత్తమ ప్రిన్సిపాల్ అవార్డు గ్రహీత, Vasavi Clubs International international program coordinator. Thank you very much.